Hi, hello, namaste. Welcome to Ink and Mic Media TMT trendy movie topics. 2025 Indian box ఆఫీస్లో Telugu cinema domination. Top gross లిస్ట్లో మన వాళ్ళ movies mass record. 2025 Indian box office హిస్టరీలో ఒక స్పెషల్ ఇయర్గా నిలిచిపోయింది. ఈ ఇయర్ రిలీజ్ అయిన మూవీస్లో తెలుగు సినిమా క్లియర్గా డామినేషన్ చూపిస్తోంది. టాప్ గ్రాసింగ్ ఇండియన్ ఫిలిమ్స్ లిస్ట్లో మెజారిటీ ప్లేసెస్ తెలుగు మూవీస్ ఆక్యుపై చేయడం ఇండస్ట్రీని షాక్ చేసింది. ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం 2025లో హైయెస్ట్ గ్రాసింగ్ మూవీగా Salaar Chapter 1 853.4 కోట్ల కలెక్షన్స్తో ఫస్ట్ పొజిషన్లో నిలిచింది. సెకండ్ ప్లేస్లో Jawan 808.7 కోట్లు, థర్డ్ ప్లేస్లో సంక్రాంతికి వస్తున్నాం 575.8 కోట్ల కలెక్షన్స్తో స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ చూపించాయి. టాప్ 10 లిస్ట్లో తెలుగు మూవీస్ కౌంట్ ఎక్కువ ఉండటం మన సినిమా మార్కెట్ స్ట్రెంగ్త్ని క్లియర్గా ప్రూవ్ చేస్తోంది. నార్త్ ఇండియా, సౌత్ ఇండియా మాత్రమే కాదు, ఓవర్సీస్లో కూడా తెలుగు మూవీస్కి మ్యాసివ్ రెస్పాన్స్ దొరికింది. High production values, strong stories telling, pan India appeal, star power ఇవన్నీ కలిసి ఈ డామినేషన్ పాసిబుల్ అయ్యాయని ట్రేడ్ అనాలిసిస్ చెప్తున్నారు. ఎస్పెషల్లీ ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్ లాంటి స్టార్స్ పాన్ ఇండియా రేంజ్ని ఇంకా స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేశారు. ఈ సక్సెస్తో 2025 ఇయర్ తెలుగు సినిమాకి ఒక గోల్డెన్ చాప్టర్గా నిలిచింది. ఇండియన్ బాక్స్ ఆఫీస్లో ఇప్పుడు తెలుగు సినిమాలో ఒక రూలింగ్ ఫోర్స్గా నిలిచింది. 2025 రికార్డ్స్ చూస్తుంటే కమింగ్ ఇయర్స్లో కూడా మన డామినేషన్ కంటిన్యూ అవ్వడం ఆల్మోస్ట్ షూర్ అని ఇండస్ట్రీ సర్కిల్ స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాయి. ఓకే, బాయ్. మరిన్ని ట్రెండీ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Please like, share and subscribe to Ink and Mic Media.